సింహాచలం అప్పన్న ఆలయంలో ఇరవై రెండవ తేదీన నృసింహ జయంతి ఉత్సవం ఘనంగా జరగనుంది. వైశాఖ శుద్ధ చతుర్దశిని పురస్కరించుకుని వైభవోపేతంగా నిర్వహించనున్నట్టు ఈవో శ్రీనివాసమూర్తి తెలిపారు. ఉత్సవ ఏర్పాట్లపై అధికారులతో ఆయన సమీక్షించారు. ఈ పర్యాయం చతుర్దశి రోజున స్వామివారి ఆవిర్భావ స్వాతి నక్షత్రం కూడా కావడంతో నక్షత్ర నృసింహ హోమాన్ని ఆలయ కళ్యాణ మండపంలో కాకుండా ఉత్తర రాజగోపురం ఎదురుగా ఉన్న కళ్యాణోత్సవ ప్రాంగణంలో నిర్వహించనున్నట్టు తెలిపారు.
శ్రీ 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 వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధానంలో వైశాఖ శుద్ధ చతుర్దశి అంటే ఈ నెల ఇరవై రెండవ తారీఖు ఆవేళ నృసింహ జయంతి ఉత్సవం జరగనున్నది. ఇది సాధారణంగా వృషభ మాసం వచ్చిన తర్వాత, అంటే సౌరమాన ప్రకారం వృషభ మాసం వచ్చిన తర్వాత ఆ మాసంలో ఉండేటువంటి శుద్ధ చతుర్దశి నాడు చేయడం అనుచానమైన సంప్రదాయం. వైశాఖ మాసంలో వచ్చేటువంటి స్వాతి నక్షత్రం నాడు ఈ ఉత్సవం చేయడం ఒక సంప్రదాయం. మన దేవాలయంలో మనకి శుద్ధ చతుర్దశి నాడు చేస్తాం, వృషభ మాసంలో వచ్చే శుద్ధ చతుర్దశి నాడు. అయితే ఒక్కొక్కప్పుడు కాకతాళీయంగా స్వాతి నక్షత్రము ఈ చతుర్దశి కూడా ఒకే రోజున రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం స్వాతి నక్షత్రం ఇరవై ఒకటవ తారీఖున పూర్తిగా ఉండి ఇరవై రెండవ తేదీ ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు స్వాతి నక్షత్రం ఉన్నది. అందుచేత సూర్యోదయానికి స్వాతి నక్షత్రం ఉంది కనుక స్వాతి నక్షత్రము అలాగే చతుర్దశి తిథి రెండూ కలిసి వచ్చే కనుక ఆనాడు ఆ నృసింహ జయంతి ఉత్సవాన్ని చాలా వైభవంగా జరిపించుకోబోతున్నాం మనం. స్వామి అనుగ్రహానికి పాత్రం కావాలి అని ఆహ్వానిస్తున్నాను.